హలో అండి, అందరికీ నమస్కారం. అస్సలం అలైకుం. Welcome to Uzma's K World. I'm Uzma Shaikh. Guys, ఈరోజు మీ అందరి కోసం నేను ఒక టీ టైమ్ స్నాక్ ఒకటి చేశానండి. ఇది మిగిలిపోయిన చపాతీతో చేశాను, చాలా టేస్ట్గా ఉంటుంది. సో ఈ మేకింగ్ ప్రాసెస్ నేను మీకు చూపిస్తాను. ఈ స్నాక్ మీకు నచ్చుతుంది అని నేను అనుకుంటున్నాను. మీరు కూడా తప్పకుండా ఇది ఒకసారి అయితే ట్రై చేయండి గైస్, చాలా బాగుంటుంది. అండ్ అండ్ ఈ వీడియో ఎలా ఉంది అనేది నాకు కామెంట్ సెక్షన్లో అయితే మెన్షన్ చేయండి గైస్. సో లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదాము, స్టార్ట్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే ఒక గిన్నె తీసుకున్నాను. సో ఇందులో ఒక కప్పు నేనైతే గోధుమ పిండి తీసుకుంటున్నాను. సో ఒక కప్పు గోధుమ పిండికి నేను హాఫ్ స్పూన్ అయితే ఉప్పు వేస్తున్నాను. ఇందులో two table spoon of oil వేసి మొత్తం ఒకసారి అయితే కలుపుకోవాలండి. సో ఇప్పుడు మనం గోధుమ పిండి అయితే కలుపుతాం కదా చపాతీ కోసం, అలా అయితే మొత్తము ఒక ముద్దలాగా కలుపుకోవాలండి. ఆ ఆయిల్ కూడా పిండికి పట్టేలాగా ఎక్కడ కూడా ఆయిల్ గడ్డలు గడ్డలుగా లేకుండా మొత్తం అయితే పిండి ఈవెన్గా కలుపుకోవాలండి. ఇప్పుడు ఇలా కలుపుకున్న పిండిలో హాఫ్ గ్లాస్ అయితే నేను వాటర్ పోసాను. సో ఇలా వాటర్ పోసి మొత్తము చపాతీ పిండిలాగా సాఫ్ట్గా కలుపుకోవాలండి. అలా కలుపుకున్న తర్వాత పైన ఒక స్పూన్ అయితే నేను ఆయిల్ వేస్తున్నాను. సో చూపించిన విధంగా అయితే పిండి కలుపుకొని ఇలా చపాతీ ముద్దలాగా అయితే కలిపి పక్కన పెట్టుకోవాలండి. దీని మీద మూత వేసి అయితే నేను ఫైవ్ మినిట్స్ పక్కన పెడుతున్నాను. ఫైవ్ మినిట్స్ తర్వాత అయితే ఈ పిండిని మొత్తాన్ని కూడా నేను మూడు బాల్స్ లాగా తీసుకున్నాను. సో మూడు బాల్స్ తీసుకున్నానండి. ఈ విధంగా ఒక్కొక్క దానితో అయితే చపాతీ చేసుకోవాలి. సో చూపిస్తున్న విధంగా అయితే ఈ విధంగా పిండి రాసుకొని పొడి పిండి మనం చపాతీలు చేసుకుంటాం కదా, అలాగే మొత్తము కూడా చపాతీ పీట మీద వేసి అయితే చపాతీలాగా చేసుకోవాలి. సో ఈ విధంగా చేసుకోవాలి. నేనైతే ఒకటి చేసి చూపించాను కదా, మిగతాయి కూడా మొత్తం ఇలాగే చేసి చూపిస్తాను మీకైతే. సో చాలా ఈజీ అండి. ఇలా మిగిలిన పిండితో కూడా ఈ విధంగా మూడు చపాతీలు చేసి నేనైతే పక్కన పెట్టాను. వీటిని అయితే ఇప్పుడు కాల్చుకోవాలండి. సో దానికోసం అయితే స్టవ్ మీద స్టవ్ మీద అయితే అట్ల పెనం అయితే నేను పెట్టాను. సో దీంట్లోనే ఒక చపాతీ వేసి ఇప్పుడైతే ఒక టూ మినిట్స్ దీన్ని కదిలించకుండా మనం కాల్చుకోవాలి. సో ఇలా టూ మినిట్స్ కాలిన తర్వాత ఇంకో టూ సైడ్స్ కూడా వేసి మనమైతే దీన్ని కాల్చాలి. ఫస్ట్ అయితే ఏ ఆయిల్ పోయకూడదండి. టూ సైడ్స్ అలా పచ్చిగున్న పిండే కొంచెము బబుల్స్ వచ్చేంత వరకు అయితే కాల్చుకోవాలి. ఇలా కాల్చిన తర్వాత దీంట్లో ఒక టేబుల్ స్పూన్ ఆఫ్ మనము ఆయిల్ వేసి చుట్టూ కూడా వేసి వాటిని అలా స్ప్రెడ్ చేస్తూ కాల్చుకోవాలండి. సో ఈ విధంగా అయితే మొత్తం కాల్చుకోవాలి. సో చపాతీ ఎక్కడ మాడకుండా రెండు వైపులా అటు ఇటు తిప్పుతూ అయితే చపాతీని ఈ విధంగా అయితే కాల్చుకోవాలి. చూసారా, ఇది కాలింది. దీన్ని అయితే పక్కన పెట్టుకుందాము. సో అన్నీ అలాగే కాల్చుకోవాలి.
ఒక గ్లాస్ తీసుకొని అందులో అయితే నేను రెండు కోడిగుడ్లను ఇలా పగలగొట్టి వేస్తున్నానండి. సో ఇప్పుడు ఇలా గ్లాస్లో తీసుకొని మొత్తం కలిపి మనం దాన్ని ఇప్పుడు ఆమ్లెట్ లాగా వేయాలన్నమాట. సో దానికోసం అయితే ప్రిపేర్ చేస్తున్నాను. సో ఇలా కొంచెం నురగ వచ్చేటట్లు దాని మీద అయితే బీట్ చేస్తూ ఉండాలి. సో ఇప్పుడు దీంట్లోనే హాఫ్ ఉప్పు వేసి మొత్తం కలిపాను. ఇప్పుడైతే మనం ముందుగా కాల్చుకున్న ఈ మూడు చపాతీలను సో ఇలా తీసుకొని వాటిని అయితే మొత్తం సమానంగా పెట్టి చూపించిన విధంగా వాటిని రోల్ చేయాలి. సో ఇవైతే కొంచెం వేడిగా ఉన్నాయండి, అందుకే నాకు కొంచెం సైడ్కి కాలుతుంది, అందుకే నేను వీటిని త్వర త్వరగా అయితే కట్ చేస్తాను. సో ఇలా మరీ చిన్నగా కాకుండా మరీ పెద్దగా కాకుండా కోస్తున్నాను. సో మీకు సైజును బట్టి అయితే మీరు కోసుకోవచ్చు. నేనేంటంటే ఇది ఎలాగో కొంచెం పెద్ద పెద్దగానే అయితే కోస్తున్నాను. సో పెద్ద పెద్దగా కోస్తున్నాను. మనం ఎలాగో ఇప్పుడు దీన్ని షాలో ఫ్రై చేసినప్పుడు అది పాస్తా టైప్గా ముక్కలు ముక్కలుగా అయితే నేను చేస్తాను. సో అందుకని పెద్ద పెద్దగా కోస్తున్నాను. సో ఇలా రోటీ మొత్తము పెద్దగా అయితే కోసుకోవాలి. సో ఈ విధంగా అండి, మీరు చల్లారిన తర్వాత అయినా కోసుకోవచ్చు. సో ఇప్పుడు ఈ విధంగా నేనైతే కట్ చేస్తున్నాను. మీరు కూడా ఈ విధంగా లేకపోతే హోల్ చపాతీని ముక్కలు ముక్కలుగా చపాతీలా ఉన్నప్పుడే దాన్ని కట్ చేసుకోవచ్చు. సో ఇలా నేను పెద్దగా అలాగే చపాతీ సైజు ఎంత ఉందో అంతే పొడుగ్గా అయితే నేను కట్ చేసుకున్నాను. ఎలాగో ఇవి ఫ్రై అవుతున్నప్పుడు తర్వాత చిన్న చిన్న ముక్కలుగా అయిపోతాయి. ఆయిల్లో ఉన్నప్పుడు అది ఆటోమేటిక్గా విడిపోతాయి. సో ఈ విధంగా అయితే మొత్తం ముక్కలు కోసుకొని ఒక్క టూ మినిట్స్ అయినా వీటిని పక్కన పెట్టుకోవాలండి. చాలా వేడిగా ఉన్నాయి. సో ఆ వేడిగా ఉన్నప్పుడు నేను వాటిని స్ప్రెడ్ చేసిన, లేకపోతే అంటుకొని పోతాయేమో అని. సో ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టి ఆ కడాయిలో ఆయిల్ వేసి ఆ ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత మనం ముందుగా బీట్ చేసుకున్నాం కదా ఎగ్గును, సో మొత్తం ఈ విధంగా ఆమ్లెట్ వైజ్గా అయితే నేను వేస్తున్నాను. సో అది వేసి ఒక టూ మినిట్స్ అయితే అటు ఇటు దాన్ని అయితే కదిలిస్తున్నానండి. సో టూ మినిట్స్ అది ఫ్రై అయిన తర్వాత సైడ్స్ నుంచి కొంచెం అయితే ఆయిల్ వేస్తున్నాను. సో ఆయిల్ వేసి ఒక టెన్ సెకండ్స్ అలా వదిలేసిన తర్వాత దీన్ని అయితే ఇప్పుడు చిదురు చిదురుగా పెద్ద పెద్ద ముక్కలుగా కోసుకోవాలండి. మీరైతే కావాలంటే అలా పెద్ద ఆమ్లెట్ కూడా పెట్టుకోవచ్చు. నేనైతే ఇది కొంచెం noodles touch and pasta type చేద్దామని అనుకుంటున్నాను. సో ఆ విధంగానే చేస్తున్నాను అనమాట. ఇలా పెద్ద పెద్ద ముక్కలు ఒక టూ మినిట్స్ ఫ్రై అయితే చాలండి, పైన క్రిస్పీ లాగా ఫామ్ అవుతుంది కదా. సో అప్పటి వరకు అయితే నేను దీన్ని కంటిన్యూగా అయితే ఫ్రై చేస్తూనే ఉంటాను. ఎందుకంటే ఆ ఆమ్లెట్ అండ్ ఎగ్తో చేసినవి త్వరగా ఫ్రై అయిపోయి మాడిపోతాయి, అందుకే వాటిని కదుపుతూ ఉండాలి. ఇలా ఫ్రై అయిన దాన్ని మొత్తాన్ని కూడా ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో కొంచెం ఆయిల్ వేసి మనం ముందుగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు అండ్ పచ్చిమిర్చి వేసి ఈ విధంగా అయితే ఫ్రై అవ్వాలి. అది ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన అవసరం కూడా ఉండదండి. ఆనియన్స్ కొంచెం ట్రాన్స్పరెంట్ అంటే పింక్ కలర్లో వచ్చేంత వరకు అయితే అవి కొంచెం ఫ్రై చేయాలి. ఇలా ఫ్రై అవుతూ ఉన్నప్పుడే నేను ఒక టొమాటోని అయితే ముక్కలుగా కోసుకున్నాను. సో ఆ ముక్కలు కూడా ఇందులో వేసి మొత్తము కొంచెము మెత్తగా ఉడికేంత వరకు అయితే ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. కంటిన్యూస్గా కలుపుతూ ఉంటే అది త్వరగా ఆయిల్లో ఫ్రై అయిపోతాయి. సో ఇలా ఫ్రై అవుతున్నప్పుడు ఇందులో ఒక రెబ్బ కరివేపాకు కూడా నేను వేశాను. సో ఇవన్నీ వేయడం వల్ల చాలా టేస్ట్ వస్తుంది. మీరు ఇవన్నీ వద్దు అనుకుంటే ఆ ఎగ్స్ వేసేసి మీరు tomato or soya sauce, vinegar ఇవన్నీ వేసుకొని ఆ టచ్ కూడా ఇవ్వచ్చు. అది కూడా నేను ఒకసారి నేను మీకు వీడియో చేసి చూపిస్తాను. ఇప్పుడు ఇందులోనే కొంచెం కసూరి మేతి వేసి మొత్తం కలుపుతున్నాను. సో ఇలా ఫ్రై అవుతున్నప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేశాను. సో ఇది వేస్తే త్వరగా మాడిపోతుందండి, కంటిన్యూగా కలుపుతూనే ఉండాలి. సో ఈ విధంగా అయితే నేను కలుపుతూ ఉన్నాను. సో ఇలా కలుపుతూ ఉన్నప్పుడే మనం ముందుగా కట్ చేసిన కొత్తిమీర కూడా ఇందులో వేస్తున్నాను. సో ఇది మొత్తం కలుపుతూనే ఉండాలండి కంటిన్యూగా. ఇది మనం ముందుగా ఫ్రై చేసుకున్న ఎగ్ ముక్కలు కూడా ఉన్నాయి కదా, కోడిగుడ్డు ముక్కలు, అవి కూడా ఆమ్లెట్ చేసినవి, అవి కూడా ఇందులో వేసి ఈ మసాలాలన్నీ దానికి పట్టే విధంగా అయితే ఫ్రై చేస్తున్నాను. దీని తర్వాత మనం ముక్కలుగా కోసుకున్న చపాతీలు ఉంటాయి కదా, అవి కూడా నేను వేస్తున్నాను. ఇప్పుడు ఈ చపాతీలను ఫ్రై చేస్తూ చేస్తూ వాటిని చిన్న చిన్న ముక్కలుగా అయితే ఆయిల్లోనే మనం వీటిని కట్ చేసుకుందాము. ఆయిల్లోనే కట్ చేయడం అంటే చాకుతో కట్ చేయడం కాదండి. సో అది అలా ఫ్రై అవుతున్నప్పుడు ఇప్పుడు నేను ఒక గరిటెతో చూ తిప్పుతున్నాను కదా, సో దాంతోనే ముక్కలు ముక్కలుగా కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇలా ఫ్రై అవుతున్నప్పుడు ఇందులో ఒక స్పూన్ ఆఫ్ ఉప్పు అండ్ హాఫ్ స్పూన్ ఆఫ్ పసుపు, ఒక స్పూన్ కారం వేసి మొత్తంగా కలుపుతున్నాను. సో ఈ మసాలాలన్నీ ఆ ముక్కలకి అండ్ ఆ ఎగ్కి పట్టే విధంగా సో ఇలా అయితే మొత్తం కలుపుతున్నాను. కంటిన్యూగా ఒక టూ మినిట్స్ అయితే కలపాలండి. టూ మినిట్స్ తర్వాత ఇందులో గరం మసాలా వేస్తున్నాను. మీరు కావాలంటే ఇందులో టొమాటో కెచప్ కూడా వేసుకోవచ్చు. సో అది మీ ఆప్షనల్. నేనైతే ఇలా మసాలా వైజ్గా వేసి చెయ్యాలి అని అనుకున్నాను. సో మీరు ఇక్కడ చూసారా, అంత పెద్ద పెద్ద చపాతీ ముక్కలు కూడా ఎలా చిన్నగా అయిపోయాయో. సో కట్ చేయడం అంటే ఇదేనండి. అలా ఫ్రై అవుతున్నప్పుడు ఆ గిన్నెతో చిన్న చిన్న ముక్కలుగా చేసుకోవాలి. మీరు ముందు కూడా చిన్న ముక్కలుగా చేసుకోవచ్చు, బట్ ఫ్రై అయినప్పుడు ఇంకా గుజ్జు అవుతుంది కాబట్టి అందుకే పెద్ద ముక్కలు కోసుకోమని చెప్పాను. సో టూ మినిట్స్ అలా టాస్ చేసిన తర్వాత అది దింపేయాలండి. అదైతే ఉడికిపోయింది. అండ్ ఇది చల్లారిన తర్వాత ఇందులో మీరు లెమన్ జ్యూస్ వేయండి, లేకపోతే చేదు వచ్చేస్తుంది. సో మొత్తం ఇలా కలుపుకొని సో మీరు తినేటప్పుడు అయితే ఇందులో పచ్చి ఉల్లిపాయలు కోసుకొని ఆ ముక్కలు ఇందులో వేసుకొని తినండి, నిజంగా సూపర్ ఉంటుంది. ఫస్ట్ అయితే ఇది మీరు ట్రై చేయండి, మీకు ఎలా నచ్చింది అనేది ఫీడ్బ్యాక్ అయితే ఇవ్వండి. మీరు ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో అయితే చెప్పండి. ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి guys. So thank you for watching guys, love you. Bye.